హాయ్ ఫ్రెండ్స్, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నటువంటి టాపిక్ Summer2025ని టార్గెట్ చేస్తున్నటువంటి Tollywood స్టార్ హీరోలు. అసలు వివరాల్లోకి వెళ్తే గత 2-3 ఏళ్లుగా గమనిస్తే సమ్మర్లో 2022 కానీ 23, 24 ఈ 2-3 ఏళ్లుగా సమ్మర్లో మన స్టార్ హీరోల సినిమాలు అయితే పెద్దగా రిలీజ్ కాలేదన్నమాట. కానీ 2025న మాత్రం మన స్టార్ హీరోలు బాగానే టార్గెట్ చేశారు. భారీ సినిమాలన్నీ ఈ సమ్మర్లోనే రాబోతున్నాయి. అభిమానులకి ఇది ఒక రకమైనటువంటి ఒక మంచి పండగ సీజన్ గానే అని చెప్పొచ్చు. అసలు ఈ సమ్మర్లో అంటే 2025 రానున్నటువంటి సమ్మర్లో రాబోయే సినిమాలు ఏంటి, ఆ వివరాలు అంటే ఇప్పుడు చూద్దాం. లిస్ట్లో పవన్ కళ్యాణ్ నటించినటువంటి Hari Hara Veeramallu ఈ సినిమాను వచ్చి మార్చి 28న రిలీజ్ చేయాలనేసి మేకర్స్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. దీనికి సంబంధించిన షూటింగ్ కూడా అంటే ఫైనల్ స్టేజ్ షూటింగ్ అయితే పెండింగ్ లో ఉంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఆ షెడ్యూల్ ని కంప్లీట్ చేస్తారా లేదా అనేది అందరిలో మెదులుతున్నటువంటి ప్రశ్న అన్నమాట. ఒకవేళ Hari Hara Veeramallu అని రాకపోతే అదే డేట్కి పవన్ కళ్యాణ్ నటించినటువంటి మరో సినిమా OG ని ట్రాక్ లోకి తీసుకురావాలనేసి మేకర్స్ అయితే మరో ఆలోచన కూడా ప్లానింగ్ లో అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అదే రోజున అంటే మార్చ్ 28న రాబోతున్నటువంటి మరో భారీ సినిమా వచ్చేసి VD12 అంటే విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్ లో రూపొందినటువంటి యాక్షన్ థ్రిల్లర్ అనమాట. ఇంకా దీనికి టైటిల్ ఫిక్స్ చేయలేదు. ఈ సినిమా అయితే రిలీజ్ కావడానికి అన్ని రకాలుగా సమాయత్తం అవుతుంది అనమాట. ఆ నెక్స్ట్ అంటే మార్చి 28 తర్వాత ఏప్రిల్ నెల విషయానికి వస్తే ఏప్రిల్ 10న పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా నటించినటువంటి Rajasaab సినిమా రానుంది. దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది అనమాట. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్నటువంటి జాక్ కొంచెం క్రాక్ అనే సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. రీసెంట్ గానే మేకర్స్ దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. ఇంకా అంటే ఏప్రిల్ 10 తర్వాత ఏప్రిల్ 18న కూడా మంచి సినిమాలు రాబోతున్నాయి. ఏప్రిల్ 18 రాబోతున్న సినిమాలు ఏమంటే, ఏప్రిల్ 18 రాబోతున్నటువంటి సినిమాలు ఏవి అనే లిస్ట్ లో చూస్తున్నామంటే అనుష్క శెట్టి ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి Ghati, అదే రోజున హనుమాన్ ఫేమ్ తేజ సజ్జా హీరోగా నటించినటువంటి Mirai సినిమా కూడా రిలీజ్ కాబోతుంది అనమాట. అంటే ఏప్రిల్ 18 తర్వాత మరో 2 వారాలతో గ్యాప్ ఉంది. మే 1న నాని హీరోగా ఆయన ప్రొడక్షన్ లోనే రూపొందుతున్నటువంటి థ్రిల్లర్ మూవీ HIT3 release కాబోతుంది. సినిమా కూడా శరవేగంగా షూటింగ్ అయితే జరుగుతుంది. మే 9న Megastar Chiranjeevi వశిష్ఠ కాంబినేషన్ లో రూపొందుతున్నటువంటి socio fantasy thriller Vishwambhara cinema release కాబోతుంది. అంటున్నటువంటి సమ్మర్ సీజన్ ఫ్యాన్స్ కి పూనకాలే అని చెప్పొచ్చు.